వచ్చారని ఆగ్రహం చెప్పారు. సమరయ స్త్రీ ఏం చేసిందండి? క్రీస్తును పరిచయం చేసింది. ఆ ఒక్కతే వింతగాని ఊరంతటిని ఏం చేసిందండి? ప్రభు యొద్దకు నడిపించింది కదా. సరే, మీరు ఇప్పటి వరకు చాలా ఓర్పుతో సహనంతో చక్కగా మరి వాక్యమును విన్నారు. మరి ముఖ్యంగా అక్క వాళ్ళిద్దరికీ ప్రత్యేకమైన మరి మన స్త్రీల సమాజం తరపున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఎన్నో మరి ఎంతో సేవాభారం ఉన్నది, అయినా కానీ మనం పిలిచినప్పుడు ప్రేమపూర్వకంగా మన యొద్దకు వచ్చి మరి అక్క ఇద్దరు అక్కలు కూడా ఏం చేశారంటే మనకి రెండు రెండు వర్తమానాన్ని అందించారు. అయితే దేవుడి మహాకృపను బట్టి మరి వారు మన మధ్యకి రావటం మనకి చాలా ఆశీర్వాదకరం. అటు రీతిగానే మరి జక్కంపూడిలో పరిచయం చేస్తున్న రాణి ప్రార్థన చేయమన్నారు. అక్క వాళ్ళిద్దరి చేత ప్రార్థన చేయించమన్నారు. తర్వాత కమల, నిర్మల, గ్లోరీ, ఇటు ఎదకొచ్చింది. రండి, ఇటు వచ్చింది.
వీరి కొరకు ప్రార్థన చేయకముందు మరి మనకి ఆఖరి సమయంలోనికి వచ్చాము. ఇంకా ఈ కూడికలో యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఇప్పుడైనా వాక్యం విన్నారు ఉదయకాలం నుండి, ఇప్పుడైనా ప్రభుని హృదయంలో చేర్చుకోండి. రేపు మనది ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే గొప్ప రక్షణ దినం. యెహోవా మీకు దొరుకు కాలం ఉంది, ఆయన వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకోండి. మనందరికీ రక్షణ చాలా మనకు దగ్గరగా ఉంది కనుక ప్రభు ఇచ్చిన.
ఒకసారి అడిగారు.
ప్రభు మనకిచ్చే ఈ సమయము చాలా సమీపంగా ఉంది. కనుక రక్షణ పొందని వారు మేము ఈ చదువు అయిపోయాక రక్షింపబడదాం, లేకపోతే పెండ్లి అయ్యాక రక్షించబడదాం, లేకపోతే మా పిల్లలకు ఒక నలుసు చూసాక రక్షింపబడదాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభు ఎవరిని త్రోసివేయట్లేదు. తెలిసి తెలియక అలాగ అనుకుంటూ ఉన్నా ఇప్పుడైనా ప్రభుకి హృదయం ఇవ్వాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ఉదయం నుండి చెప్పింది అంతా దేనికి ఏంటంటే మనం అందరం రక్షింపబడాలి. రక్షించబడిన వారు నమ్మకంగా సాగాలి. బాబు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కనుక యవనస్తులైన బిడ్డలు, వృద్ధ తల్లులు కూడా ఇంకా రక్షణ పొందిన వారు, వారు ఎవరైనా పర్వాలేదు, తప్పనిసరిగా రక్షించబడాలి. ఈ దినము చాలా ఖర్చుతో ప్రయాసతో బ్రదర్ వాళ్ళు చాలా ప్రార్థనా పూర్వకంగా చాలా సిద్ధపడ్డారు. వాళ్ళు ఆ సెల్లుల్లో పెట్టినవి నేను చూశాను, చాలా ప్రయాసతో చేశారు. మెట్టుకు ఏంటంటే ఒక్కరైనా రక్షించబడాలని వారి యొక్క ఆశ. కనుక ఇంతమంది వచ్చి వాక్యం విని కూడాను ప్రభుని నమ్ముకోకుండా నమ్మని వాళ్ళు వెళ్ళిపోతే దేవునికి దుఃఖమే, వాళ్ళకు కూడా దుఃఖమే, మాకు కూడా దుఃఖమే, దేవుని వాక్యం అందించిన మాకు కూడా దుఃఖమే. అయ్యో అయ్యో అని వేదన. కనుక దేవుని బిడ్డలను మా కోసం నమ్ముకోవద్దు, ప్రభు త్వరగా వస్తాడు. కనుక ప్రభువుకి హృదయం ఇవ్వాలి. ప్రభు మన కొరకే చనిపోయాడు, మన కొరకే తిరిగి వచ్చాడు మన పాపముల నిమిత్తం. కనుక వాయిదా వేయకండి, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. నమ్మకుండా మాత్రం ఎవ్వరు దిగి వెళ్ళొద్దు. రేపు నమ్ముకుంటాను అనుకుంటే రేపు నీ గతి ఏమవుతుందో తెలియదు. మేము నమ్ముకున్నాం ప్రభుని, ప్రభు ఇప్పుడు వచ్చినా కానీ వెళ్ళిపోతాం. ప్రభు వస్తాడు కదా. ప్రభుని నమ్ముకోకుండా ఉంటే చాలా శ్రమలు, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ వేషాలన్నీ అక్కడ వేయడానికి కుదరదు. కనుక అన్నిటిని విడిచిపెట్టి ప్రభు దగ్గర పరిశుద్ధంగా ఉండాలి. ఆయన రక్తధారలో కడగబడాలి. ఇది ఆజ్ఞ. ఆధార్ కార్డు కావాలని అంటే అందరూ ఆధార్ కార్డు తీసుకుంటున్నారు లేదా? తీసుకుంటున్నారు. గ్యాస్ కావాలంటే గ్యాస్ బుక్ కావాలి. ఇది కృష్ణా జిల్లాలో ఉందా ఈ పద్ధతి? మాకైతే ఉంది పల్నాడు జిల్లాలో. గ్యాస్ బుక్ చేసుకోవాలి, బ్యాంక్ బుక్ కావాలి. చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్ రావడానికి జీరో అకౌంట్ బుక్ ఉండాలి కదా, అన్నీ ఉండాలి కదా. మరి అలాగే మరి ప్రభు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు, అంతటా అందరూ మారు మనసు, అందరూ పొందాలా, కొందరు పొందాలా? మరి పొందని వాళ్ళు ఎందుకు పొందలేదు ఇంతవరకు తెలీదా? చెప్తే లెక్కలేదా? నిర్లక్ష్యంగా ఉంటే ఆయన వంచుతాడనమాట. ఒక ఆయన ఎంత పిలిచినా ప్రార్థన రావట్లా, మోకాళ్ళ నొప్పులు వచ్చి బోర్లు పడ్డాడు. యేసు ప్రభు నమ్ముకోమని ప్రేమతో రారా అని పిలిచినప్పుడు వస్తే బాగానే ఉండిద్ది. ఒరే చచ్చినాడు రారా అంటే ఎట్టుండిద్ది?
కనుక అంత దాకెందుకు, సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోండి. కనుక దేవుని బిడ్డలారా, యవనస్తులైన పిల్లలైనా, మా బాబు 7వ సంవత్సరమే ప్రభు నమ్ముకున్నాడు. 9వ తరగతి చదివేటప్పుడు బాప్తిసం తీసుకున్నాడు. మా పాప కూడా చిన్నప్పుడే నమ్ముకుంది. ఆ బిడ్డ కూడా 9వ తరగతి చదివేటప్పుడే బాప్తిసం తీసుకుంది. హాస్టల్లోనే చదువుకున్నారు. కానీ ఇంటికి వచ్చినప్పుడు మనసారా ప్రభుని మీ సొంత ఆలోచనలు పెట్టుకోబాకండి. కనుక ప్రభు నమ్ముకుంటే బాప్తిసం ప్రతి ఆదివారం రొట్టె విరవాలని చెప్పారు కదా అంటే విరవాలి, ప్రభు అవకాశం ఇస్తారు. అలాంటి ఏర్పాట్లు చేస్తారు. నేను కూడా ప్రార్థన చేస్తున్నా. మా పిల్లలు స్టెల్లా కాలేజీలో ఉన్నారు. దేవా, ఎవరినైనా వీళ్ళందరినీ తిరుగుతున్నారయ్యా అన్ని సంఘాలు, అది కూడా ఒక సంఘంగా చేసుకొని ఆ పిల్లలు కూడా తెచ్చుతాడు చూడయ్యా ప్రార్థన చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ప్రభు నమ్ముకొని బాప్తిసం తీసుకున్న బిడ్డలు కనుక వారి కొరకు కూడా ప్రార్థన చేస్తాం. ఎవరైనా బిడ్డలు, చిన్న పిల్లలు, ప్రభుదాస్ రెడ్డి గారు 8వ సంవత్సరం కూడా యేసయ్య నమ్ముకున్నాడు. ఇప్పుడు పిల్లలకు అసలు లెక్కే లేదు. సండే స్కూల్ టీచర్ తర్వాత నా దగ్గర రండి, అసలు లెక్కలేదు, దేవుని వాక్యం వినడం లేదు. కనుక దేవుని బిడ్డలారా, చిన్నప్పుడే నమ్ముకోవాలి యేసు ప్రభుని. ఎందుకంటే ఏ పాపం ఏ లోకం మాలిన్యం మనకు అంటకుండా చాలా శ్రేష్టంగా ఉంటాము. అలానే మరి పెద్దలు కూడా నమ్ముకోవాలి. నమ్మండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి వీరు మన మధ్య ఉన్నారు కదా, మరి వీరి కొరకు మనము ప్రార్థన చేయాలని సిస్టర్ గారు కోరారు. వీరు సంఘాల్లో పరిచర్య చేస్తున్నారని చెప్పి వింటున్నాం. మరి చాలా మందికి ఏంటంటే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే చేస్తారు కదా పరిచర్య అని ఎప్పుడు ఆర్టీసీ బస్సు నెట్టినట్టు అందరి చేతులు ఎత్తారు. కానీ నెట్టేవాళ్ళు ఎవరు ఉండరు. పరిచర్య ఏదైనా అందరిది పరిచర్య. కానీ వాళ్ళు ప్రత్యేకించుకున్నారు ప్రభు పని చేయడానికి. పరిచారకురాండ్లంగా మనమందరము పని చేయాలి. నేను కూడా నాకు మనసులో ఉన్నది చెప్తున్నాను. ఏందయ్యా వీళ్ళు డాక్టర్ గారు, నేను చాలా పెద్దగా డాక్టర్ అనేసి నన్ను ఏందయ్యా పరిచారకురాలని వేయలేదని నేను కూడా బాధపడ్డాను. ఎందుకు అవంటే లోకల్లో గవర్నమెంట్ డాక్టర్ గారు కాబట్టి వేసారు, మీరు సేవకురాలు కదా, అందుకని నన్ను వేయలేదు అనుకున్నా. ఎందుకని చెప్పండి? నేను కూడా పరిచారకురాల్ని. పరిచారకురాలు అని మనం ఎంత భాగ్యమో కదా ప్రభు పాదాల దగ్గర పరిచర్య చేయటం. అర్థమైందా నేను ఎందుకు చెప్పానా? వాళ్ళు చూడండి డాక్టర్ గారికి ఎంత బాధ వేశారు, నాకేం లేదు, నా పేరేందా అని అది ఒక్కటే వేసారు అనుకున్నా. కారణం ఏంది? నేను ఎవరిని మనం ఎన్ని చేసినా కానీ యోనా ఏమన్నాడు? ఏమన్నా బాబా ఎందుకు ఇంత పోయి నిద్రపోతా, నీకేమొచ్చింది చచ్చినాడా అంటే ఏమన్నాడు? ఓయ్ నేను ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన దేవుని సేవకుణ్ణి కదా. ఎవరు మన సేవకుడు? మనము దేవుని సేవకులు. ఆ దేవాతి దేవుడు గొప్ప దేవుడు, ఆయనకు అందరూ పరిచర్య చేయాలి. మీ ఇల్లే పొద్దాక రుద్దింది రుద్దింది కాకుండా మందిరాలు కూడా రుద్దండి, శుభ్రం చేయండి, మందిరాల్లో పరిచర్య చేయండి, పాత్రలు కడగండి. ఈ బిడ్డలు సమర్పించుకున్నారు. మీరు కూడా ఈసారి నిన్న పాటలు పాడటానికి అందరూ లేచి నిలబడ్డట్టు ఈసారి పరిచర్యకి అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఎవరి సంఘాల్లో వాళ్ళందరూ పరిచర్య చేయాలి. ఇక్కడ ఎవరు చీఫ్ మినిస్టర్ లేరు, అర్థమైందా? మందిరంలో అందరమే పరిచారకులమే, అందరం పని వాళ్ళమే, పిఎంలు కాదు మనం. ఎవరు మనం అందరం పిఏలం అన్నమాట, పిఎంలం కాదు ఎవరు, అసిస్టెంట్లు ప్రభు దగ్గర. కనుక బిడ్డల కొరకు తల వంచి ప్రార్థన చేద్దాం. అలా నేను చేశాక సిస్టర్ హదసా గారు కూడా చేస్తారు. చిన్న మాట ప్రార్థన. మోకరించండి. అసలు ఉదయం నుంచి మోకరించకుండా స్ట్రైట్ గా శిలలా కూర్చున్నారు కొంతమంది. యవనస్తులైన పిల్లలు కూడా నేను చూస్తానే ఉన్నా. మోకరించండి. వేరే చోట లేకమండి నిలబడండి, చేతులు ఎత్తండి, ఎందుకు ఊరకు కాదు, ఎందుకు కదలకుండా కూర్చున్నారు పాపం. కళ్ళు మూయండి, మోకరించండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. రోమపత్రిక 16 అధ్యాయంలో సంఘము కొరకు ఎంతో ప్రయాసపడ్డారు. మా పితరులు శారమ్మ దగ్గర నుండి ఎంతో పరిచర్య చేశారు. అలాంటి తల్లులుగా నిలిచిన ఈ బిడ్డలను దీవించండి. నమ్మకమైన నీ కొరకు సాక్షులుగా ఈ బిడ్డలను ఆశీర్వదించండి. బ్రతికినంత కాలం నీ వచ్చేంత వరకు కూడా ప్రభా నీ ఇల్లంతటిలో నమ్మకముగా పనిచేయడానికి, బలా నమ్మకమైన మంచి దాసులు అనిపించుకోవడానికి కృప చూపండి. వారి కుటుంబాలను దీవించండి ప్రభా. పైకి భక్తి కలిగిన వారి నుండి దాని యొక్క శక్తిని ఆశ్రయింపని వారికి కాక భక్తిలో ఉన్న శక్తి ఎంత గొప్పదో అది ఎరిగి ప్రభా ఎండైనా వానైనా ఏదైనా వారికి అప్పగించిన పనిని ఆఖరి వరకు చేయడానికి నీ కృప చూపమని ప్రార్థన చేస్తూ వారి విలువైన సమయాన్ని, బలాన్ని, జ్ఞానాన్ని, ధనాన్ని వారిని అప్పగించగలిగినట్లు చేయండి. దీవించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభా. కుటుంబాల సమేతముగా విలువైనది నీకు అర్పించి అనేక కుటుంబాలు సంపాదించడానికి సహాయం చేయండి. సంఘంలో పరిచర్య చేయడానికి ఆయా స్థలాలలో బాధ్యత కలిగి ఆయన వారికి అప్పగించిన పనిలో ప్రభా మీరు ఆశీర్వదించండి, జ్ఞానం దయచేయండి. ఆనాడు ప్రత్యక్ష గుడారంలో గంగాళం తయారు చేయడానికి, తెరలు తయారు చేయడానికి అనేక మంది ఎలా సమర్పణతో జ్ఞానం కలిగిన వారు ప్రభా ఎలాగ ముందుకు వచ్చారు, అలాగే బిడ్డలు ముందుకు వచ్చారు. దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి. నానాటికి పరిచర్య అభివృద్ధి పొందినట్లు చేయండి. అలాగే ప్రభా ఈ యొక్క పరిచర్య ఆయన ఎంతో ప్రయాసతో మరి ఆయన ఇక్కడ ఉండి బ్రదర్ గారు సిస్టర్ గారు చేస్తూ ఉండగా ఆశీర్వదించండి. ఇంకా అనేక స్థలాలలో, అనేక లేని ప్రాంతాలలో, అన్ని జనుల మధ్య నీ సేవ దూసుకొని వెళ్ళగలుగుటకు సహాయం చేయండి. ముప్పదంతులు, అరవదంతులుగా, నూరంతులుగా పరిచర్యను ఆశీర్వదించండి. అనేక నూతనాత్మల సంఘంలో చేర్చండి. అన్యులుగా ఉన్న వారిని ప్రభా క్రైస్తవులుగా ప్రభా మీరే తీర్చిదిద్దండి. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో నిన్ను నమ్ముకున్న వారితో మీరు మాట్లాడండి నాయన. వారికి ప్రభా రాతి లాంటి గుండెలను మీరు బ్రద్దలు చేయండి అయ్యా. మాంసము గుండెగా చేయండి అయ్యా. పరిశుద్ధ దేవుడు మీరు రక్తధారలో కడగబడినట్లు చేయండి అయ్యా. ప్రభా అనాలోచనగా ప్రభా నీ దృష్టిలో ప్రభా నిన్ను ఆయాస పెట్టేవారిగా కాకనైనా నీకు లోబడేవారిగా చేయండి. భక్తులు ఎలా లోబడ్డారు ప్రభా, నిజంగా మరి తను అనేక మందితో మాట్లాడుతున్నప్పుడు వారు లోబడినట్లు నాయన ఈ బిడ్డలు కూడా లోబడినట్లు చేయండి. నీకు చోటిచ్చే వారిగా చేయండి ప్రభా. వారి యొక్క మనసులను కురివింద వలె కఠినపరుచుకొని వెళ్ళి శాపమునకు గురిగాక నాయన నిత్య రాజ్యమునకు వారసులగునట్లు చేయండి. ఈ యొక్క పరిచర్యను దీవించమని, చేరి వచ్చిన బిడ్డలను ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రార్హుడైన మా గొప్ప ప్రభువా, మరొకసారి ఈ సాయంత్రం వేళ మీ పాద సన్నిధిలో చేరి మీకు నమస్కరించి, మీకు వందన స్తోత్రాలు చెల్లించి, మిమ్మల్ని కొనియాడి, మిమ్మల్ని ఘనపరిచి, మీకే కోట్ల కొలదిగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. నాయన, ఎన్నిక లేని మేము నాయన, ఎందుకు పనికిరాని మేము, దుమ్ము ధూళి వంటి మమ్మల్ని కనికరించారు, కృప చూపారు, మీ సన్నిధిని ఇచ్చారు, మీ వాక్యమునిచ్చారు, మీ ఆత్మనిచ్చారు, మమ్మల్ని మీ సొత్తుగా చేసుకున్నారు. కుమారుని రక్తము ద్వారా మిమ్మల్ని సమీపించే భాగ్యం అనుగ్రహించారు. దీన దాసురాలు ఉదయకాలం నుండి ప్రభా ప్రయాసపడుతున్న దీన సంఘం అయితేనేమి, దూర ప్రదేశాల నుండి వచ్చిన మా సహోదరులందరినీ నిమిత్తం పేరు పేరున మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరి కుటుంబంలోనూ ప్రతి ఒక్కరి అవసరతలు మీ ఐశ్వర్యం చొప్పున తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యము హృదయంలో భద్రపరచుకొని మీ రాకడ కొరకు ప్రభా ఒక్కొక్కరు నిర్దోషులంగా సిద్ధపరచబడులాగున మమ్మలను సిద్ధపరచమని ప్రభా, ముడతైనను నాయన మరి నిర్దోషమైనది గాను, పరిశుద్ధమైనది గాను, ముడతైనను అటుది ఏదైనను లేనిది గాను ఉండవలెనని మీరు కోరుకుంటుండగా అట్టి సంఘముగా మేమందరము సిద్ధపరచబడ్డానికి కృప చూపమని, త్వరగా రాబోతున్న మా ప్రభుకి మమ్మల్ని మేమే అప్పగించుకుంటుండగా అంగీకరించమని ప్రభా, మరి దూరం నుంచి పిడుగురాళ్ళ నుంచి తీసుకుని వచ్చిన సిస్టర్ని బట్టి, రాజాజమ్మ సిస్టర్ని బట్టి మీకు స్తోత్రాలు, కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ పాదాల చెంత మీ దాసురాల్ని అప్పగిస్తుండగా మీ దీవెన ఆశీర్వాదంతో, నెమ్మది సమాధానంతో, సమృద్ధి జీవముతో నింపి మీ నామ మహిమ కొరకు ఇంకనూ నిలబెట్టమని, మహిమ పొందమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. చేరి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి మరొకసారి స్తోత్రాలు. సంఘ పెద్దలు, సేవకులు, మరి ప్రభా ప్రయాసపడుతున్న పెద్దలు, పరిచారకులు, అలాగే సహోదరీలు, సహోదరులు, యావత్ మంది కొరకు, బిడ్డలందరి కొరకు పేరు పేరున ప్రార్థించి మీ పాదాల చెంత అప్పగించుకొని మీ నామానికే మహిమ ఆరోపిస్తూ కోట్ల కొలది కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసయ్య నామంలో స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి.